కొండపి ప్రభుత్వ జూనియర్ కాలేజీలో పోషన్ బి పడాయి భి శిక్షణ కార్యక్రమం మూడు రోజు సందర్భంగా సిడిపిఓ మాధవీలత ఆధ్వర్యంలో మండల సూపర్వైజర్ టి విక్టోరియా రాణి అంగన్వాడీ శిక్షణ ఇచ్చారు. 3 సంవత్సరాల చిన్నారులకు వచ్చేటటువంటి లోపాలను గుర్తించి తద్వారా చిన్నారులు వచ్చే అంగవైకల్యాన్ని నివారించవచ్చని, కాబట్టి తల్లులకి అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని అంగన్వాడీ టీచర్లకు శిక్షణ ఇచ్చారు.
మనకి ఇటువంటి ట్రైనింగ్స్లో కూడా కొంత ఫండ్ ఇచ్చి మనల్ని మోటివేట్ చేస్తారు. ప్లస్ దాంట్లో WHO double
కడుపులో పుట్టిన దగ్గర నుంచి ఆ బిడ్డ 3 సంవత్సరాల బిడ్డ వరకు రోజు సందర్శనలు చేసి వాళ్ళ హోలిస్టిక్ డెవలప్మెంట్కి కృషి చేయాలని, వాళ్ళ పోషణ ఎలా తీసుకుంటున్నారు, ఎలా తల్లిపాలు తాగుతున్నారు, ఎలా వాళ్ళకి
ఫండ్స్ ఇస్తారు. ఆ ఫండ్స్ దేనికి వినియోగిస్తుంటారు? మెటీరియల్స్. ఆ మెటీరియల్ భాగం ఏంటి? Stadiometer, infantometer, Salter scale, baby scale, adult scale, ఇవన్నీ వస్తాయి కదా. ఇవన్నీ కూడా యూనిసెఫ్ వాళ్ళు మాత్రం ఇస్తూ ఉన్నారు ప్రజెంట్.
అలాంటి గురించి వీళ్ళకి శిక్షణ ఇవ్వటం జరిగింది. అలాగే వికలాంగులైన పిల్లలకి ఎలాంటి డెవలప్మెంట్స్, ఎలా పోషణ ఇవ్వాలి, వాళ్ళకి ఎలా శ్రద్ధ తీసుకోవాలనే విషయం మీద కూడా మేము వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఇది మొత్తం మా ట్రైనింగు ప్రోగ్రామ్.
రావట్లే ఎక్కడ.
ఆదిలక్ష్మి మాట్లాడతావా?
ఆదిలక్ష్మి చెప్పమా, నువ్వు చెప్పు రంజని, రెండు మాటలు చెప్పండి.
బుడమజీమంటే చేస్తావా?
ఒకరు శామ్యాన్ చిల్డ్రన్కి చెప్పండి, ఒకరు ఈసీసీకి చెప్పండి, ఒకరు గృహ సందర్శన చెప్పండి.
చెయ్యి, రండి పున్నమ్మ, ఆదిలక్ష్మి,
నవచేతన ఆదర్శిల అనే కొత్త పదాలను ప్రాబ్లం చెప్పండి.
నిర్మల ఇది నిర్మల
నిర్మల ఎక్కడున్నా? ఇవ్వండి రా, వాయిస్ ఇవ్వండి.
రామచంద్ర కొండేపు సిడిపిఓని. ఇక్కడ 3 డేస్ ట్రైనింగ్ జరుగుతుంది. పోషన్ బి పడాయి బి దాని మీద 3 డేస్ ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. The 27th, 28th, 22nd batch జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ బ్యాచ్ మేము 24th, 26th, 25th, 26th ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా పోషన్ బి పడాయి బిలో హోలిస్టిక్ డెవలప్మెంట్ గురించి చెప్పడం జరుగుతుంది. అట్లానే వాళ్ళ ఎట్లా డెవలప్మెంట్ అవ్వాలి, ఆధార్శిల, నవచేతన 2 ప్రోగ్రామ్స్ తీసుకురావడం జరిగింది. ఈ ఆధార్శిల అనేది 3 to 6 years పిల్లలకి వాళ్ళకి హోలిస్టిక్ డెవలప్మెంట్ మొత్తము ఎలా జరగాలి, పోషణ ఎలా జరగాలి, వాళ్ళకి పడాయి అంటే చదువు ఎలా ఆటపాటలతో ఎలా చెప్పాలనే ఉద్దేశంతో ఇది ఆధార్శిల పరిచయం చేయడం జరిగింది. అలాగే నవచేతన ఇవన్నీ కూడా మన దగ్గరికి వస్తాయి. పోషకాహార లోపంలో ఉన్న కౌమార దశలు ఇట్లా వస్తాయి.
ఆహారం ఉన్న తల్లి, తక్కువ బరువుతో పుట్టిన బిడ్డ, బిడ్డ కానీ తక్కువ బరువుతో పుడితే ఎలా వస్తుంది? పోషకాహార లోపం పసిపిల్ల అవుద్ది. అంటే చిన్నపిల్ల పోషకాహార లోపంతో పెరుగుతుంది. తర్వాత కుంగిపోయిన పిల్లవాడు కుంగిపోద్ది అనమాట పిల్లాడు కూడా. తర్వాత కౌమార దశలో కూడా ఆ పిల్ల లీన్గా బరువు లేకుండా అసలు ఏమి ఎలా ఉందో చూడు సన్నగా. తర్వాత ఏమవుద్ది, ఆ పాపే తల్లి అవుద్ది. అంటే పోషకాహార లోపం ఉన్న తల్లి అవుతుంది. అంటే ఒక చక్రంలాగా బిడ్డ తక్కువ, బరువు తక్కువ బిడ్డ పుట్టినప్పుడైతే మనకి ఇలాంటివన్నీ చక్రంలాగా వస్తూ ఉంటుంది. ఇది మీకు తెలిసిందే. అయినా బిడ్డ పుట్టినప్పుడే మనం కేర్ తీసుకోవాలి. బిడ్డ ఎప్పుడైతే పుడతాడో అప్పుడే మనం కేర్ తీసుకున్నట్టయితే మన ఈ చక్రం అనేది మంచిగా ఆరోగ్యంగా హెల్తీగా పెరగడానికి అవకాశం ఉంటుంది.
నాకు ఇంత ఇవ్వాలి, మూడో సంవత్సరం దాకా 3 కప్పులు 5 కప్పులు పెట్టాలి. అట్లా తర్వాత దాంతో పాటు మనం బాలామృతం ఇవ్వాలి, 100 గ్రాములు ఇవ్వాలి. తర్వాత 100 ml పాలు ఇవ్వాలి, ఒక కోడిగుడ్డు పెట్టాలి అనే చెప్పాం. పౌష్టికాహారం గురించే చెప్పాం. ఈ ప్రేరేపితాలు అనేవి ఈ ట్రైనింగ్లో మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు. ఇది మీరు డైలీ చేసే రొటీన్ అయినా గృహ సందర్శనకి వెళ్ళిన తర్వాత 3 సంవత్సరాల చిన్నారికి ఇది ఎప్పుడు కూడా ఈ ప్రేరేపితాలు మీరు చెప్పలేదు కదా. మన ప్రీ స్కూల్కి వచ్చేటువంటి చిన్నారికి మాత్రమే మనము ఆదర్శిల అనేటువంటి నాణ్యమైన ఆట ఆధారిత విద్యలతోటి మనం ఇంప్రూవ్ చేస్తున్నాం. అక్కడ పిల్లల యొక్క లోపాలు కనుక్కుంటున్నాం. కానీ 3 సంవత్సరాల లోపు గృహ సందర్శన ద్వారా ఈ ట్రైనింగ్లో నేర్చుకొని మీరు ఇప్పుడు గృహ సందర్శనలో ఇది కూడా చెయ్యాలి. అర్థమైంది కమ్మా? ఏమిటా తల్లి ఫీడింగ్ ప్రాక్టీసెస్ సరిగ్గిస్తుందా లేదా, పరిశుభ్రత పాటిస్తుందా లేదా, పాటించకపోతే ఈ పరిణామాలు వస్తాయి, మీ చిన్నారికి అనర్థం జరుగుతుంది అని మీరు తల్లికి అవగాహన కల్పిస్తున్నారు ఇన్ని రోజుల నుంచి. కానీ ఇక నుంచి స్టిమ్యులేషన్ దీని యొక్క ఫలితం ఏంటో కూడా తల్లికి మీరు వివరించాలి. వివరించిన తర్వాత నెక్స్ట్ విజిట్లో ఆమె అది చేస్తుందా లేదో కూడా మీరు గమనించాలి. అర్థమైందా?